Welcome to iDream. నేను మీ జర్నలిస్ట్ అలుమిని. ప్రస్తుతం రాష్ట్రంలో రాజకీయ సమీకరణలు మారుతున్నాయి. వైఎస్ షర్మిల Congress పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. ఈ నేపథ్యంలో రాష్ట్రంలో ఎవరికి ఇబ్బంది ఉంటుందనే అంశాన్ని మనం పరిశీలిస్తే ముందుగా తెలుగుదేశం పార్టీ, Janasena పార్టీకి చెందిన వాళ్ళు పెద్ద ఎత్తున కూడాను ఫేస్బుక్లో షర్మిలకి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున పోస్టింగ్లు పెడుతున్నారు. మరో పక్కన వైసీపీ పార్టీ మటుకు చాలా కూల్గా ఏదైతే షర్మిల విషయం మీద ఎవరు కూడాను స్పందించట్లేదు, దాని గురించి మాట్లాడట్లేదు. అయితే రాబోయే రోజుల్లో ఈ ప్రభావం, షర్మిల ఎఫెక్ట్ ఆంధ్రప్రదేశ్లో ఏ పార్టీ మీద ఉంటుంది? Congress గతంలో రాష్ట్ర విభజన అంశంలో ఏదైతే ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ని విభజించిన తీరు, ఆ తర్వాత చేసిన పరిణామాలు కూడాను ప్రజలు Congress పై తీవ్రమైన ఆగ్రహంతో ఉన్న నేపథ్యంలో సోనియా గాంధీపై కేసు వేసిన TDP మాజీ ఎమ్మెల్యే Adusumalli Jayaprakash గారు మనతో ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే అండి.
మొత్తమే కూడాను సమైక్య ఆంధ్ర ఉద్యమంలో మీరు అప్పుడు చూపించిన తెగువ, ఢిల్లీలో అటు సోనియా గాంధీ మీద కేసు వేయటం కానీ, సమైక్యాంధ్ర ఉద్యమం నడిపించిన తీరు కానీ, Congress పూర్తిగా కూడాను రాష్ట్రంలో జీరో అయిపోయింది. అంటే ఒక సునామీలాగా కొట్టిపోయింది. ఈ నేపథ్యంలో కొద్దిగా ఆక్సిజన్ ఇవ్వటానికి వైఎస్ షర్మిలమ్మ గారిని ఈరోజు Congress పార్టీ చేర్చుకున్న నేపథ్యంలో ఆ ప్రభావం ఎలా ఉండబోతుంది, Congress కి కలిసి వచ్చే అంశమేనా అని?
మొట్టమొదటిగా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, షర్మిల గారుని వాళ్ళ తండ్రి గారిని బట్టి గౌరవించాలి, రాజశేఖర రెడ్డి గారిని బట్టి. అంతకన్నా షర్మిల గారు అంటే వేరే ఏమీ లేదు. రాజశేఖర రెడ్డి గారు అమ్మాయి, అంతవరకే షర్మిల గారు. ప్లస్ వాళ్ళ వాళ్ళ అన్నయ్యకి చాలా ఎలక్షన్లో చాలా బాగా చేసి పాదయాత్ర చేసి కృషి చేసిన మంచి మహిళ, ధీర మహిళ, అంతవరకే. ఇక్కడ వచ్చేటప్పుడు ఆమె వైఎస్ఆర్ పార్టీకి అయితే ఫెచ్చింగ్. ఈ క్యాటలిస్టులు ఒకదానికి ఒకటి క్యాటలిస్ట్ లాగా పనిచేస్తాయి. ఇక్కడ ఏముంది, జీరోగా ఉండ Congress లో చేరి Congress ని పైకి తీసుకురావడం అనేది ఇంపాసిబుల్, జరిగే పని కాదు.
ఎందుకనండి
Congress ఈ రాష్ట్రానికి చేసిన అన్యాయం ఒకటి అరా కాదు. ఇవాళ ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఈ విధంగా అప్పుల పాలై ఇలా ఉండారంటే కేవలం అప్రజాస్వామ్యంగా రాష్ట్ర విభజన చేసి ఎంపీలు, ఆంధ్రప్రదేశ్ ఎంపీలని కొట్టి, ఇది లోక్సభలో కరెంటు తీసేసి అంత అప్రజాస్వామిక విభజన చేసిన సోనియా గాంధీ మన ఎంపీలను కొట్టించింది వేరే రాష్ట్రం వాళ్ళతో. అటువంటి రాక్షసితో నాయకత్వంలోని పాలన వాళ్ళ ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఇంకా మర్చిపోలేదు, మర్చిపోరు. పట్టపగలు కరె లోక్సభలో కరెంటు తీసేసి, మీడియా మొత్తం ఆపేసేసి, లోపల టీవీలు ఆఫ్ చేసి అని
అంటే మిగ్గీ మానవులు కూడా డాక్యుమెంట్స్ పంపించారు. మిగ్గీ మానవులు.
యుద్ధ విమానాలు.
డాక్యుమెంట్స్ పంపించారు. ఇవన్నీ అంత ఇదిగా చేసి విభజించాల్సిన అవసరం ఎందుకు వచ్చిందో అర్థం కాలేదు. అవసరం అది అందుకనే ఆ రాష్ట్రం కోల్పోయింది, ఈ రాష్ట్రం కోల్పోయింది. అంటే ఈ రాష్ట్రం అంటే మొన్న ఆ పక్క రాష్ట్రం అయితే మొన్న గెలిచింది అంత.
అంటే రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత కొంచెం ఊపు వచ్చింది కదా.
అది కొంచెం రేవంత్ రెడ్డి అని కాదండి, Congress రావాల్సిన ఊపు వచ్చింది కాబట్టి వచ్చింది. ఇప్పుడు ఈ కా ఇప్పుడున్న Congress కి ఆంధ్రప్రదేశ్లో ఇంతవరకు దానికి ఇంకా ఏమీ లేవు, జనసత్వాలు లేవు. ఒక మీటింగ్ వస్తే పది మంది రారు. ఇప్పుడు షర్మిల గారు వచ్చి చేసేది ఏమీ లేదు. దీనికి ఇంకో సంవత్సరం రెండు సరే ఇంకో టర్మ్ పైన టైం తీసుకుంటే అప్పుడు ఏమన్నా ఇదవుతుందేమో. ఆమె ఇటాలియను, ఇటా ఇటలీ రాక్షసి ఇది. ఆ ఇటాలియన్ ఫస్ట్ భారతదేశంలో ఎదుర్కొంది మొనగాడు మొగాడు మన జగన్మోహన్ రెడ్డి గారు ఎదిరించి పోరాడి పార్టీ పెట్టి సాధించి ముఖ్యమంత్రి అయ్యి, ముందు ప్రతిపక్ష నాయకుడై తర్వాత ముఖ్యమంత్రి అయ్యి ఇవాళ ప్రజలతో వెళ్తున్నాడు. అనేక సంక్షేమ కార్యక్రమాలు అందిస్తున్న గొప్ప. ఇవాళ షర్మిల గారు జాయిన్ అయినంత మాత్రాన ఏదో మింగిని మింగి ఇరిగి మీద పడుతుంది అనేది అబద్ధం, జరిగే పని కాదు అది. ఎందుకనంటే ఇది షర్మిల వ్యక్తిగతం కాదు, Congress పార్టీ is there. మరి Congress పార్టీ చేసిన నష్టాన్ని ప్రజలు మర్చిపోయారా? ప్రత్యేక హోదా అన్నారు, దాన్ని చట్టబద్ధం చేయలేదు. ఊరినే రాజ్యసభలోనూ లోక ఇది చేస్తే తర్వాత అది చేయలేదు కదా. ఏడు మండలాలు కూడా వీళ్ళు చేశారు, BJP వాళ్ళు మనకు కలిపింది. ఈ అనేక ప్రత్యేక హోదా లేదు, ఇంకేం చేయలేదు. అదైతే మేము మేము పవర్లోకి వస్తే చేస్తా ఉన్నారు. వీళ్ళు పవర్లో వచ్చేది లేదు, చచ్చేది లేదు. ఇది మొన్న నాలుగు రాష్ట్రాలు జరిగితే మూడు రాష్ట్రాలు ఓడిపోయారు, ఒక రాష్ట్రం గెలిచింది.
అంటే ఇప్పుడు బలిపశువు అయినట్టేనా కొంతమంది ఎవరైతే చేరికలు ఉన్నాయో అవి ఉన్నాయో?
Congress నమ్ముకుని చేస్తే బలిపశువుల కింద లెక్కండి అది, నూటికి నూరు రూపాయలు. ఇప్పుడు చెప్పలేము, ఓ పది పదిహేను ఏళ్ళ తర్వాత ఏమైనా Congress పికప్ అవుతుందేమో.
ఏంటండి ఇప్పుడు ఎవరుంటారు?
ఎవరు ఉండి ఉండేవాళ్ళు ఉంటారు, పార్టీ ఉంటుంది కదా, పార్టీ ఉంటుంది, ఏదైనా ఉంటుంది.
<laughs>
కానీ ఏమో మరి షర్మిల గారిని చేసుకుని ఏదో చేస్తే షర్మిల గారు బలిపశువు అవుతారు.
ఎందుకని ఏబిఎన్ వాటిలో అంత ఇదిగా ప్రచారం చేస్తున్నారు?
A B N, T V five, Maha T V ఇటువంటి మామూలుగా చేస్తారండి.
అదిగో పిల్లి అంటే అదిగో పులి అంటే ఇదిగో ఇది అని అంటున్నట్టు చేస్తారు. ఏమీ ఉండదు. ఇందాక చెప్పా కదా మీకు, మీకు చెప్పలేదు, ఈ ఈ ప్రచార మాధ్యమాల్ని నమ్మటం మానేశారండి ప్రజలు. చిచి ఎంత చండ ఇప్పుడు ఈ వ్యవస్థలో అతి నీచమైన వ్యవస్థల్లో అదొక, అది ఎంత అతి నీ నీ మీడియా అనే అతి నీచమైన వ్యవస్థ.
మీడియా.
అటువంటి వ్యవస్థలను ఎవరు ప్రజలు నమ్మేటట్లేరు. ముఖ్యంగా Congress ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చేసిన నష్టాన్ని ఎవరు పోడ్చలేరు.
ప్రజలు సహకరిస్తారా ఇప్పుడు రేపు బ్యాలెట్ బాక్సుల్లో Congress కి?
ఎవరికి? ఎవరితో? Congress కి ఎందుకు చేస్తారు? వాళ్ళే మర్చిపోలేదు వీళ్ళు చేసిన అన్యాయాన్ని. వీళ్ళని కానీ BJP ని కానీ ఇద్దరినే. BJP కూడా అంతే. BJP Congress ఎంత చేసిందో BJP కూడా అంత తోడ్పడింది దానికి. ఇంకా BJP వాళ్ళు వాగ్దానం చేసి ప్రత్యేక వాళ్ళు అవకాశం ఉండి ప్రత్యేక హోదా ఇస్తానని తప్ప వాళ్ళు ఇవ్వాల, ఇప్పుడు దాకా ఇవ్వాల.
అవును, వచ్చారు, పూజలు చేశారు, మట్టి ఇచ్చారు, చెంబులో నీళ్ళు ఇచ్చారు.
అదే వీళ్ళిద్దరు దొందు దొందే, Congress BJP దొందు దొందే.
అంటే ఈ ప్రభావం ప్రాంతీయ పార్టీల మీద ఎలా ఉంటుంది?
అందుకే ప్రాంతీయ పార్టీలు మంచి బలపడుతున్నాయి ఈ దేశంలో. తమిళనాడులో కానీ, తమిళనాడులో మొదటి నుంచి ఉంది, ఆంధ్రప్రదేశ్లో మనమా లేకపోతే తెలుగుదేశం వైఎస్ఆర్సీపీయా, ఒరిస్సాలో బీజేడీ, అట్లా బీజేడీ ఇదైంది, మమతా బెనర్జీ అక్కడ, అట్లా ఇట్లా ఒక ఎక్కడైతే BJP ఉందో అక్కడ Congress ఉందండి. అంటే మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్ చెప్పేదేనండి, ఇటు కేరళలో లేదే.
అంటే ఇక్కడ నాకు పొద్దున ఒక ఆయన
అట్లా ఈ Congress కి వ్యతిరేక శక్తులు, Congress BJP కి వ్యతిరేకంగా చాలామంది ముఖ్యమంత్రులు ఉన్నారు. ఢిల్లీ ఢిల్లీ ముఖ్యమంత్రి కూడా అంతే, పంజాబ్ కూడా అంతే, కేజ్రీవాల్ అటు అతను
కేజ్రీవాల్, అవును, సింగ్.
అలా కా ఎక్కడైతే Congress ఉందో BJP ఉందో అక్కడ Congress ఉన్న చోటే బలంగా ఉన్న చోట BJP ఉంటుంది. హర్యానా, అట్లాగే కర్ణాటక, కర్ణాటకలో కూడా అంతే Congress BJP యే. అట్లా మధ్యప్రదేశ్ Congress BJP యే, యూపీ Congress BJP యే. ఈ లేని చోట మిగతా చోట్ల థర్డ్ పార్టీ వస్తుంది. ఇంకా మిగతా చోట కూడా మూడో ప్రత్యామ్నాయం వచ్చే అవకాశాలు చాలా రాష్ట్రాల్లో ఉన్నాయి. ఈ రెండింటినీ తోసేసి
అంటే ఒకటి చెప్పండి, షర్మిల రాక Jagan కి నష్టం కలుగుతుంది కాబట్టి TDP Janasena TDP ని బలపరిచే మీడియా అంతా కూడాను సంబరాలు జరుపుకుంటున్నారని ప్రస్తుతం వైసీపీలో కొంతమంది కేడర్లో అనుకునే మాట.
వాళ్ళ పరిజ్ఞానం అంతండి, వాళ్ళ లేదండి. Jagan కి షర్మిల రావటం మూలాన మాకు ఉపయోగమే జరుగుతుంది కానీ నష్టం జరగదు.
ఎలాగా?
ఒకవేళ ఒకటి అరా ఓటు పడినా అది ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలి వాళ్ళకి పడుతుంది. ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలుతుంది.
అంటే ఈ అసంతృప్తి
జగన్మోహన్ రెడ్డి గారికి పడే ఓటు ఏమీ చీలదు.
అంటే వైసీపీలో అసంతృప్తిగా ఉన్న వాళ్ళందరూ వెళ్ళిపోతున్నారు షర్మిల.
అసంతృప్తి వాళ్ళు ఎవరు వెళ్ళారండి?
అయోధ్య అదే ఆల్ రామకృష్ణారెడ్డి వెళ్ళాడు.
ఆడ రామకృష్ణారెడ్డిని ఎప్పుడో ఇది చేసేసారు. అతను వెళ్ళటం కాదు, అతన్ని మార్చేశారు, అతన్ని సీటు మార్చారు, అతను ఓడిపోతాడని తెలిసే మార్చారు. అట్లా వెళ్ళిపోవటం అనేది ఏం కాదండి, రాజకీయాలు చాలా సహజం.
రాజకీయాల్లో సహజం అయ్యి.
అట్లా వెళ్ళిపోయిన వాళ్ళు అనేక మంది ఉన్నారు, బోల్డంత మంది ఉన్నారు, వెళ్ళారు, తొగలు పెట్టుకున్నారు, అవి చేశారు, తగలు పెట్టారు, ఇవన్నీ ఉండవు. ఇవన్నీ ఏముండవు. తర్వాత మా ఈ ఎలక్షన్ అయిపోయిన తర్వాత అంత కాము.
అంటే ఈ అన్న ఏదైతే అక్క అన్న తమ్ముడి మధ్యన వివాదాలు అనవచ్చు, కుటుంబాలకు సంబంధించి
అది వాళ్ళ ఇంటర్నల్ విషయం అండి, వాళ్ళ అంత ఆంతరంగిక విషయం.
వీళ్ళు ఎందుకు ఎంజాయ్ చేస్తున్నారు అన్నా Chandrababu అవ్వచ్చు, ఈ బ్యాచ్ అంతా ఎందుకు ఎంజాయ్ చేస్తున్నారు?
వాళ్ళ బుద్ధి అది, వాళ్ళ బుద్ధి అది, అది అంతకన్నా నీచమైన బుద్ధి. ఆ బుద్ధి ఉంది కాబట్టి వాళ్ళు అట్ట నీచంగా ప్రవర్తిస్తున్నారు. అసలు అది ఇప్పుడు Congress పార్టీకి బలం ఉంటే షర్మిలాకి బలం ఉన్నట్టు. Congress పార్టీ జీరో అయినప్పుడు షర్మిలాకి ఏమొస్తుంది? Who is Sharmila, what is Sharmila? Rajasekhara Reddy గారు అమ్మాయి తప్ప యువతలో రాజశేఖర రెడ్డి గారు కొడుకు, ప్రజానాయకుడు, ప్రజలకు సేవ చేస్తున్నాడు, చేస్తున్నవాడు. అటువంటి వాడిని కాదని వాళ్ళకి ఎందుకు వేస్తారు? వాళ్ళకి అందిస్తున్నా అదే ప్రజలకు సేవ చేస్తున్నాడు అని.
సంక్షేమ పథకాలు అందిస్తున్నాడు.
అటువంటి వాడిని కాదని ఎందుకంటే ఇది చేస్తారు? రాజశేఖర రెడ్డి కూతురు ప్రత్యేకం ఏంటి? ఒకటండి, రాజశేఖర రెడ్డి గారిని అదే రాజీవ్ గాంధీని ప్రైమ్ మినిస్టర్ చేయాలని రాజశేఖర రెడ్డి గారు అన్నారు అని వీళ్ళు చెప్తున్నారు ఇప్పుడు స్లోగను, రాహుల్ గాంధీని.
రాహుల్ గాంధీ
మరి మా అబ్బాయిని లోపల ఏమని చెప్పాడా రాజశేఖర రెడ్డి గారు? జైల్లో వేసి వేధించమని చెప్పాడా?
పదహారు నెలలు అసలు కేసే కాదు.
పదహారు నెలలు వేధించమని చెప్పాడా? అసలు ఆయన తప్పే లేదు, చేసింది ఏమైనా ఉంటే రాజశేఖర రెడ్డి గారే. ఒకవేళ సంతకాలు బొంతకాలు ఏమైనా ఉంటే మరి వాళ్ళు అది అది తప్పు కాదా? మా అబ్బాయిని వేధించమని చెప్పినప్పుడు మా అబ్బాయిని జైల్లో వేయమని చెప్పాడు ఆయన. రాహుల్ గాంధీని ప్రైమ్ మినిస్టర్ చేయమన్నా చెప్పాడు రా రాజశేఖర రెడ్డి అని చెప్పేటప్పుడు. రాజశేఖర రెడ్డి గారు బతుకుంటే అసలు ఈ రాష్ట్రం విడిపోయేదే కాదు, అంతే.
అంతేనా?
అది రాజశేఖర రెడ్డి గారి గొప్పతనం. రాజశేఖర రెడ్డి గారు ఆయన సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టాడు. ఇవన్నీ అవన్నీ ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డికి చెప్పాను.
అంటే ఈ పరిస్థితి
జగన్మోహన్ రెడ్డి గారు దాని అన్నింటినీ క్యాష్ చేసుకున్నాడు, ఆయన వర్తింపు చేసుకున్నాడు. ఇవాళ మొన్న ఈ తెలంగాణలో పెట్టి ఏమైందండి? ఆమె తెలంగాణ వైఎస్ఆర్సీ టీ YSRCP పెట్టి ఏమైంది? కనీసం అక్కడ పోటీ చేస్తాను ఇక్కడ పోటీ చేస్తాను, ఆమె పోటీ చేయలేకపోయింది. మొత్తం పోటీ ఏర్పడింది. Congress మద్దతు ఉంది. Congress కి లేకపోయినా
అంటే ఈ దండపాలెం బ్యాచ్ అంతా ఎంజాయ్ చేస్తున్నారు కదా.
దండపాలెం బ్యాచ్ ఎంజాయ్ చేస్తుంది. ఆమెకి పని లేదు, ఏమీ లేదు, కాసేపు ఇట్లా చేస్తూ ఉంటారు. ఇప్పుడు ఆంతరంగికంగా వాళ్ళ వాళ్ళకైనా ఇష్యూస్ ఉండే అది వేరు. కాంగ్రెస్లో చేరినంత మాత్రాన ఏమో Congress బలంగా ఉంటే కదండి షర్మిల వల్ల అయ్యేది.
వైసీపీకి ఏమవుదు.
షర్మిల వల్ల అయితే Congress అది అదనంగా వచ్చే బలం ఏంటి చెప్పమానంటే ఎనీబడి I challenge. కాంగ్రెస్కి బలం ఉంటే Congress బలాన్ని ఉపయోగించుకోవచ్చు. కాంగ్రెస్కే బలం లేనప్పుడు షర్మిల ఏం చేస్తుంది, ఇంకోళ్ళు ఏం చేస్తారు? రాహుల్ గాంధీ ఏమైనా చేయగలడా? సోనియా గాంధీ వచ్చి ఏమైనా చేయగలడా ఆంధ్రప్రదేశ్లో? వీళ్ళందరూ ఎందుకు ఈ చెప్పేవారండి.
అంటే తెలంగాణ గెలిచింది కదా Congress.
షర్మిల ఎందుకు వాళ్ళే తీసుకురావచ్చుగా, ఆడ దమ్ము ధైర్యం ఉంటే వాళ్ళే వచ్చి ఇది చేయొచ్చుగా, ఇక్కడ
రాహుల్ గాంధీ ఎక్కడో సార్ వేయచ్చు ఇక్కడ ఎంపీగా.
ఇక్కడ వేయొచ్చుగా. సోనియా గాంధీ ఒక చోట, వాళ్ళు ఒక చోట. ఇప్పుడు తెలంగాణ అంటున్నారు, ఆంధ్రాలోనే వేయొచ్చుగా. ఎందుకు షర్మిల ఎందుకు? ఇవన్నీ పిచ్చి మాటలు, పిచ్చి వ్యవహారాలండి.
అయితే ప్రజలు కూడా ఆలోచిస్తారు కదా.
అసలు పార్టీ ఉంటే కదండి సార్. ఇప్పుడు ఏ పార్టీ లేని చోట ఉండదానికి నేను దాంట్లో నాయకత్వం వహించి ఇదే ఉంది, ఉపయోగం ఏముంది? పాపం ఆమె తప్పు చేసుకుంది. ఆమె ఇదివరకు మొన్నటి మళ్ళీ తప్పుకుంది గౌరవంగా. ఇప్పుడు కూడా చక్కగా పెళ్ళి అయ్యేదాకా శుభ్రంగా ఉండి తర్వాత చూసుకునే పని. ఇప్పుడు అంత అర్జెంటుగా జాయిన్ అయ్యి Congress వాళ్ళు వాళ్ళ బతకనివ్వరు, ఇంకోళ్ళ వాళ్ళ బతుకు వాళ్ళు బతకనివ్వరు, ఇంకోళ్ళు బతకనివ్వరు అని ఇదే పరిస్థితి. పాపం ఆ అమ్మాయిని అనవసరంగా చెడగొట్టారు ఇప్పుడు, అంతే.
అంతేనా? అంటే ఈ TDP కబందస్తాల్లో ఇరుక్కుంది అంటున్నారు చాలామంది.
అది నిజం కావచ్చు.
వీళ్ళంతా గేమ్ ఆడిస్తున్నారు.
గేమే కదా, TDP ను Congress ఒకటే కదా. అనేక సార్లు ఇదివరకు పొత్తుతోనే ఇదయ్యారుగా.
బాబులే రక్షణ.
అది.
ఓకే అండి, thank you. మొత్తమే కూడాను ఆంధ్రప్రదేశ్లో వైఎస్ షర్మిల Congress రాక ఏమాత్రం కూడాను ఏ పార్టీ మీద ప్రభావం చూపదు, ముఖ్యంగా YSRCP పైన ఆ ప్రభావం ఉండదంటున్నారు మాజీ శాసనసభ్యులు Adusumalli Jayaprakash గారు. ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్లో YSRCP ఏమాత్రం కూడాను ఓటు బ్యాంక్ని Congress పార్టీ షేర్ చేసుకునే అవకాశం పాయింట్ ఫైవ్ వన్ టూ కూడా లేదంటున్నారు Adusumalli Jayaprakash గారు. వీడియో జర్నలిస్ట్ విజయ్ కలిసి iDream కోసం అబ్దుల్ అలీ, విజయవాడ.